Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. బన్నీ ఫ్యాన్స్కి, నా ఫ్యాన్స్కి అందరికీ నమస్కారం. హిట్ కొట్టనేమని టెన్షన్ పడకండి, హిట్ కొట్టే బాధ్యత నాది. దానికి రీజన్ ఏంటో చెప్పనా? మామూలుగా ఈ మధ్యన ఇండస్ట్రీలో అందరూ గోల్డెన్ హ్యాండ్ గోల్డెన్ హ్యాండ్ అంటున్నారు. ఎవరో తెలుసా? మా బన్నీ బాబు. నేను మొన్న ఫోన్ చేసి ఫోన్ చేసి బన్నీని ఫోన్ చేసి ఇలా బన్నీ ఇండస్ట్రీలో రెండు హిట్లు విజయ్ దేవరకొండకి ఇచ్చావు, అలా టచ్ చేసి నన్ను కూడా వచ్చి ఒకసారి టచ్ చేసి వెళ్ళవా ప్లీజ్, నాకు ఒక హిట్ కావాలి మంచిది. పాపం అడగగానే వెంటనే, పాపం తను బిజీ షెడ్యూల్లో తను బాంబేలో ఎక్కడో ఉన్నాడు. ఎప్పుడు పెట్టుకోవాలి బన్నీ, మీరు డేట్ చెప్తే దాన్ని బట్టి పెట్టుకుంటాం అంటే, అంటే తను చూడండి అంత పెద్ద స్టార్ అయినా, శర్వా రిలీజ్ నీకు ట్వంటీ ఫస్ట్ ఉంది, నువ్వు ఏ డేట్ చెప్తే దాన్ని బట్టి నేను ఫ్లెక్సిబుల్గా ఉంటా, నేను పెస్తా డేట్ తీసుకో అన్నాడు. అది Allu Arjun. Thank you Bunny, thank you so much. And ఇంకా సినిమా పరంగా వస్తే చాలామంది అంటే హను లై తీశాడు అంటే ఫ్లాప్ డైరెక్టరు, లేకపోతే శర్వాకి సాయి పల్లవి కలిపితే ఇంత మార్కెట్ ఉంటుంది, దాని మించి ఎక్కువ పెట్టారు, ఎక్కడ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా అడుగుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే padi padi leche manasu ఆ కంటెంట్. ఒక సినిమాని డ్రైవ్ చేయడానికి కారణం మా అందరినీ, లేకపోతే సుధాకర్ గారు ఇంత డబ్బు పెట్టడానికి కారణం మేము నమ్ముకున్న కథ. జై పవర్ స్టార్. ఆయన కూడా పిలుద్దాం ఒక ఫంక్షన్, అడుగుదాం, ట్రై చేద్దాం. కానీ ఆయన ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు అనుకుంటా. So anyway, coming to the point, మా ప్రొడ్యూసర్ సుధాకర్ గారి గురించి చెప్పి తీరాల్సిందే, ఎందుకంటే నాకు మోర్ ఒక బ్రదర్ లాగా అయిపోయాడు. ఇది ఒక బ్యానర్, నా బ్యానర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇలాంటి ప్రొడ్యూసర్ని వదలం మేము, మీరు వెళ్తా అన్నా మేము వదలం సుధాకర్ గారు. అండ్ అలానే హను, సినిమా పిచ్చోడు సినిమా పిచ్చోడు అంటారు కదా, నిజంగా మా బ్లడ్ అందరిది తాగేసాడండి. బట్ <laughs> ఒక్క కొత్త శర్వాన్ని చూస్తారంటే కారణం మా హను. నాకు నేను ఇప్పుడు దాకా ఏ డైరెక్టర్కి చెప్పలేదు, నాకు ఒక నిజంగా ఒక గురువులాగా అయిపోయాడు యాక్టింగ్లో. అంటే తను చే చేయించుకున్న విధానం కానీ ఇవన్నీ చూస్తే I'm I'll be always be thankful to you and you'll be my guru Hanu. And Sai Pallavi, ఏం చెప్పాలి సాయి పల్లవి గురించి?
ఎంత చెప్పినా తక్కువే అమ్మాయి గురించి. చాలామంది చాలా అయినుంటారు మీరు అన్నీ, అదంతా సోది. ఇంతకంటే డెడికేటెడ్ యాక్ట్రెస్, ఇంతకంటే మంచి యాక్ట్రెస్, ఇంత మంచి కో ఒక మంచి ఫ్రెండ్ని ఇచ్చింది నాకు padi padi leche manasu. So thank you Sai Pallavi, thank you for everything. And మర్చిపోయాను మా మ్యూజిక్ డైరెక్టర్ పాపం విశాల్ గురించి చెప్పాలి. ఈరోజు తను తంది ఈరోజు ఈరోజు అంటే చాలా, అంటే నేను చెప్పచ్చో లేదో తెలీదు, but I really wanted to tell. ఒక చిన్న విషాదం జరిగింది ఒక టెన్ డేస్ బ్యాక్. వీళ్ళ ఫాదర్ పోయారు. బట్ స్టిల్ ఆర్ఆర్ మీకు తెలుసు, సినిమా ట్వంటీ ఫస్ట్ రిలీజ్ ఉంటే పాపం ఏమీ చేయలేని స్థితిలో పక్కన వచ్చి ఆర్ఆర్ కొట్టి మళ్ళీ పక్కకి వెళ్ళి ఏడ్చి వచ్చి మళ్ళీ కొట్టేవాడు. అంటే అంత డెడికేషన్, అంత ఇది, hats off, hats off man. And నీకు ఇదిగో మీ ఈ చప్పట్లన్నీ మీ నాన్నగారే కొట్టేస్తున్నారు. And he is with us and we're all there with you. And నిజంగా I there no words. Thank you very much man, thank you, thank you, so proud of you. ఈ సినిమా ట్వంటీ ఫస్ట్ వస్తున్నామండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ట్వంటీ ఫస్ట్న మా తమ్ముడు వరుణ్ సినిమా కూడా వస్తుంది, అంతరిక్షం. తను కూడా అన్ని కథల్ని నమ్ముకుని డిఫరెంట్ సినిమాలు చేస్తూ ఉన్నాడు. సో మేము ఎలా నమ్మామో అలానే నా ఫ్రెండ్ క్రిష్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు. సో వాళ్ళు ఆ సినిమాని నమ్మారు. ఒక క్రిస్మస్ సీజన్, ఒక పది రోజులు సెలవులు ఉన్నాయి. మా రెండు సినిమాలు చూడండి, రెండు సినిమాల్ని ఆదరించండి, తెలుగు సినిమాని హిట్ చేయండి. మీకు ఎంటర్టైన్మెంట్ ఈ క్రిస్మస్ సీజన్కి తిరిగే లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.